మన మహిళలందరి కోసం మన రాహుల్ గాంధీ గారు చక్కటి ప్రకటన చేసిండ్రు. రాబోయే ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి మనం పట్టం కట్టాల్సిందే. ఇవన్నీ చూసిన తర్వాత మహిళలు మహారాణులందరూ నిజంగా కూడా మరొకసారి ధన్యవాదాలు తెలపాలి. జనాభాలో సగం పూర్తి హక్కు. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటి నుంచి ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో 50% మహిళలకు reservation. How good is that? Savitribai Phule hostel, working women's hostel ప్రతి జిల్లాలో ఒకటి. తర్వాత పేదలకు మహిళ మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలోని మహిళకు ఏడాదికి 1,00,000 రూపాయలు. హక్కుల మైత్రి కింద ప్రతి గ్రామ పంచాయతీలో ఒక హక్కుల మైత్రి నియామకం, ఒక ఎంప్లాయ్ అగైన్. తర్వాత శక్తి గౌరవం, ఆశా, అంగన్వాడీ, ఎండిఎం వర్కర్ల జీతంలో కేంద్ర ప్రభుత్వ వాటా రెట్టింపు. అంటే ఆల్రెడీ మనం ఇచ్చే దాంట్లో మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటాని రెట్టింపు చేస్తుంది. అంటే ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా కూడా మరొకసారి నిరూపితం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మహిళా పక్షపాతి అని చెప్పి, ఆ రోజు కూడా మహిళలకు స్థానిక సంస్థలలో 50% రిజర్వేషన్ తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్ పార్టీకి మనం అందరం పట్టం కడితే రాబోయే రోజులలో మనం అందరం కూడా నిజంగా మహారాణులమే. ధన్యవాదాలు.